Nandamuri Taraka రత్నకు ఇటీవలే లోకేష్ పాదయాత్రలో పాల్గొన్న సమయంలో ఒక్కసారి గుండెపోటు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం బెంగళూరులోని నారాయణమ్మ హృదయాలయాల్లో చికిత్స పొందుతున్నారు. అయితే ప్రస్తుతం taraka ratna ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. అంతేకాకుండా ప్రస్తుతం తెలుగు సినీ ఇండస్ట్రీలో అలాగే రెండు తెలుగు సినీ ఇండస్ట్రీలో taraka ratna పేరు మారుమ్రోగుతుంది. taraka ratna త్వరగా కోలుకోవాలని అభిమానులను, కుటుంబ సభ్యులు దైవాలకు పూజలు చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటికే నందమూరి ఫ్యాన్స్ లో చాలా మంది హాస్పిటల్లో ఉన్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే కుటుంబ సభ్యులతో పాటు నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న హెల్త్ బులెటిన్ ను విడుదల చేశారు వైద్యులు. ఈ సందర్భంగా వైద్యులు taraka ratna ఆరోగ్యం ఇంకా విషమంగానే ఉందని తెలిపారు. ఆయనకు ప్రస్తుతం వెంటిలేటర్ పైనే చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు స్పష్టం చేశారు. ఆయనకు ఎక్స్మో సపోర్ట్ పెట్టలేదని తాజాగా నిన్న సాయంత్రం ఆరు గంటలకు విడుదల చేసిన హెల్త్ బులెటిన్ లో వైద్యులు తెలిపారు. అలాగే హాస్పిటల్ వద్ద ప్రజలు, అభిమానులు ప్రైవసీ కల్పించాలని, చికిత్సకు ఎటువంటి అంతరాయం కల్పించకూడదని వైద్యులు విజ్ఞప్తి చేశారు. అయితే హెల్త్ బులెటిన్ విడుదల చేయకముందు taraka ratna బాబాయ్ నందమూరి రామకృష్ణ మాత్రం taraka ratna తనకు తానుగానే శ్వాస తీసుకుంటున్నారని, ఆర్గన్స్ అన్ని పనిచేస్తున్నట్లు తెలిపారు. taraka ratna వెంటిలేటర్ పై ఉన్నారని, మధ్యాహ్నం ఒకటి ముప్పై నిమిషాలకు సిటీ స్కాన్ తీశారని, ఆ రిపోర్టు వచ్చిన తర్వాత మెదడు పనితీరు బాగానే పనిచేస్తుందని వెల్లడించారు.